భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కరకగూడెం మండలంలో పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు సోమవారం విస్తృతంగా పర్యటించారు. ఈ సందర్భంగా ఆ పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేశారు. అనంతరం చిర్రమల్ల గ్రామంలోని బాలుర ఆశ్రమ పాఠశాలను ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులకు వడ్డించే ఆహారపు మెనూను క్షుణ్ణంగా పరిశీలించారు. విద్యార్థులు సైతం మెనూ సక్రమంగా అందుతుందా లేదా అని వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆశ్రమ పాఠశాలను కలియ తిరిగారు. వంటగదిని పరిశీలించి వంటకాల నాణ్యతను స్వయంగా రుచి చూసి పరీక్షించారు. ఈ సందర్భంగా ఎంతమంది విద్యార్థులకు ఎంతెంత సిద్ధం చేస్తున్నారని ఎమ్మెల్యే అక్కడి వంట కుక్ని అడిగారు. అనంతరం వార్డెన్ అడిగారు. ఇద్దరు వేర్వేరుగా సమాధానం చెప్పడంతో ఎమ్మెల్యే వార్డెన్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థులకు నాణ్యమైన, రుచికరమైన, శుభ్రమైన ఆహారం అందించాలని, లేకపోతే తీవ్ర చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ దేవవరకుమార్, తహసీల్దార్ నాగప్రసాద్, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు హుస్సేన్, కృష్ణప్రసాద్, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు సయ్యద్ ఇక్బాల్ హుస్సేన్, మహిళా నాయకులు పోలెబోయిన శ్రీమాని, వట్టం సమ్మక్క, వివిధ గ్రామాల సర్పంచులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తిరుపతయ్య, ఎర్రా సురేష్, జలగం కృష్ణ, ఆదివాసీ సంఘం నాయకులు గొగ్గలి రవి, భూక్య రామ్దాస్, సాగర్, అధికారులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నీ ఫోన్ వెంటనే ఎత్తుతాడు మరి మనం మావాడు చేస్తే ఎత్తలేదు.
ఏమో సార్.
ఉం? హలో అంతేనా? హలో, అది ఎన్ని కేజీలు?
ఎనిమిది లీటర్లు అంటే పొద్దున రాగి మాల్ట్ కూడా ఒక రెండు ఒకటి రెండు లీటర్లు పోయినాయి సార్.
పిల్లలకి అంతా పేద పిల్లలు హాస్టల్లో కొద్దిగా బ్యాక్ ఉండండి. హాస్టల్లో చదివే వాళ్ళంతా పేద పిల్లలు. ఒక్క నిమిషం ఆగండి. హాస్టల్లో చదివే వాళ్ళంతా పేద పిల్లలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, పేద వర్గాల పిల్లలు. చదువుకో చదువుకునే స్తోమత లేక హాస్టల్లో చదివిస్తారు తల్లిదండ్రులు. గవర్నమెంట్ కూడా మంచిగా భోజనాలు పెట్టమని చెప్పింది. హలో హలో, కట్ చేస్తాను ఏంటి నేను? ఆ? భోజనం మెనూ కూడా మంచి భోజనం ఉంది. గురుకులాల్లో, ఆశ్రమ పాఠశాలలో మంచి మెనూ ఉంది. నాన్ వెజ్ నెలలో ఎన్ని రోజులు పెడుతున్నారు?
ప్రతి ఆదివారం సార్.
ప్రతి ఆదివారం ఏంటి?
Chicken sir.
ఉమ్, ఇంకా chicken, chicken biryani
Chicken biryani sir. Chicken కూర సార్.
ఆదివారం ఆదివారం మధ్యాహ్నం పెడతారా, నైట్ పెడతారా?
మధ్యాహ్నం సార్.
హలో, ఎత్తుతాను, కట్ చేస్తాను అంటే
వాళ్ళ డ్రైవర్ అట్లా ఫోన్ చేస్తున్నా, వాళ్ళ డ్రైవర్తో మాట్లాడుతున్నాను.
పప్పు నాలుగు కేజీలు ఏం సరిపోద్దా బాబు?
సార్
అందరు పప్పు పెట్టాలి, మంచిది కదా, మంచి ప్రోటీన్స్ ఉంటాయి కదా.
చెప్తున్నా సార్.
మరి నాలుగు కేజీలు ఉంటే ఎట్లా?